మిథున రాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, రొటీన్ సంతకాల విషయంలో జాగ్రత్త వహించండి. ట్యాక్సెస్ చెల్లింపుల విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అనేవి సూచించడమైనది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలతో నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. మనం ఏదైతే కార్యక్రమం తలపెట్టామో దానికి వాళ్ళ యొక్క సహాయము సహకారము మనకు పూర్తి స్థాయిలో లభించడం ఇది మన మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. హాస్టల్స్ ప్రారంభించే వారికి, హోటల్స్ నడిపే వారికి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో కొన్ని స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో మీరు ఆశిస్తున్నటువంటి రుణాలు చేయిదాకా వచ్చి చేజారిపోవడము, మళ్ళీ మరొకరిని అడగడము, వాళ్ళ ద్వారా మీరు ఆశిస్తున్నటువంటి రుణాన్ని అందుకోగలిగే విధంగా అంశాలు ఏర్పడతాయి. స్నేహితుల ద్వారా కీలకమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను చదవండి. గోశాలలో గరిక దానం చేయగలిగిన లేదా గోపూజ చేసుకోగలిగిన విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. మంచి ఉద్యోగ అవకాశాన్ని అందుకోగలుగుతారు. తదుపరి karkataka రాశి.